హాయ్ హలో అందరికి నమస్తే. నేను మీ anchor singer Manjulayadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. మన RLR Media ప్రేక్షకుల కొరకు ఒక సింగర్ రావడం జరిగింది. సో మన పాటలు చాలా అద్భుతంగా పాడతారంట. ఆ పాటలు ఏంది, ఎక్కడి నుంచి వచ్చారని తెలుసుకుందాము. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే మేడం. బాగున్నా మేడం.
ఉమ్ నాకంటే ముందే మీరు అడిగేస్తున్నారు. సో పాటలు కూడా ఫుల్ నేను అడగ ముందుకే పాడేసట్టుంది అనిపిస్తుంది నాకైతే. ఏ మీరు ఏ విధంగా పాడతారో మేము వింటాం. సో ఎక్కడి నుంచి వచ్చిర్రు?
మాది మెదక్ జిల్లా మేడం, మాసాయిపేట మండల్, గ్రామం కొప్పులపల్లి.
మెదక్ జిల్లా కొప్పులపల్లి.
అక్కడ నుంచి కొప్పులపల్లి నుంచి తూప్రాన్లో వెహికల్ పెట్టి ఆ నుంచి బస్సుకు వచ్చినాం.
బా, పాటలు పాడాలంటే ఎంత ఇష్టంతో అంత దూరం నుంచి వచ్చిర్రు, బాగానే కష్టపడి.
ఇక్కడ వచ్చినాం.
సో పేరు నరసింహ కదా?
నరసింహులు మేడం.
నరసింహులు, మరి ఫస్ట్ ఏ పాట పాడుతున్నారు మన ప్రేక్షకులకి?
నేను చిన్నప్పుడు నేను జీతం ఉన్న స్థాయిలో లారీలు ఉసుక కొట్టాడు.
ఆహా, జీతం కూడా ఉన్నారా?
ఒక కాపాయన దగ్గర జీతం ఉన్నా, మా అమ్మ ఉంచింది. అప్పుడు మాకు తినడానికి తిండి లేదు, ఏది లేదు. జీతం ఉంటేనే బతుకు. అప్పుడు వాళ్ళ ఇంటికాడికి నూకలు తెచ్చుకొని మాకు పెట్టి బతికించింది మా అమ్మ.
బాబా,
అప్పుడు ఆ లారీలో ఒక పాట పాడింది మేడం, క్యాసెట్.
ఓరు వాడిరు? ఆహా, లారీలో క్యాసెట్ వాడింది, ఏమో పాట పాడిందంటే లారీ వాడిందా లేకపోతే మనుషులు వాడిరా అని.
లారీలా ఒక క్యాసెట్ పెట్టిండు ఆయన, తుర్కాయ నిసు పట్టేనా.
ఓకే. ఆ
ఆ పాట బాగా ఒంటికి తట్టింది.
అమ్మ అమ్మ, ఎక్కడి మాట మీ మాట, లారీల.
సిరిమల్లె చెట్టు కింద లక్ష్మమ్మ అనే పాట, సిరిమల్లె చెట్టు కింద లక్ష్మమ్మ అనే పాట ఒంటికి తట్టింది బాగా. అది అది ఇంచుమించు అయినా ఒక ఇరవై ఏళ్ళు అవుతుండొచ్చు మేడం.
అబ్బా ఒకటేసారి అప్పుడు
అప్పటి నుంచి అది మైండ్లోకి వెళ్ళిపోలే. ఇక పాడతాను మేడం ఒకసారి.
బా, సరే పాడండి.
సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ నువ్వు చినబోయి కూర్చున్నావెందుకమ్మో ఎందుకమ్మా, చిరుమల్లె ఆహా సిరుమల్లె అయ్యో సిరుమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ నువ్వు చినబోయి కూర్చున్నావెందుకమ్మో ఎందుకమ్మా, ఏనే గుండ్ల కింద సౌకారి పొలంలో ఎరువు జల్లాబోతే నీకు ఎర్ర తెలుగొట్టి మంటలు పోట్లెక్కి పొలమంతా బొల్రబ లచ్చుమమ్మో లచ్చుమమ్మ నీ కాలంతా గుంజిందా లచ్చుమమ్మో లచ్చుమమ్మ, అయ్యో సిరుమల్లేసడి కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ నువ్వు చినబోయి కూర్చున్నావెందుకమ్మో ఎందుకమ్మా, అన్నారెడ్డికి నీవు జొన్న గొయ్యబోతే అయ్యో అన్నారెడ్డికి నీవు జొన్న గొయ్యబోతే జొన్న కొయ్య దిగి నీ కాలంతా వాసిందా లచ్చుమమ్మో లచ్చుమమ్మ నీ కాలంతా గుంజేనే లచ్చుమమ్మో లచ్చుమమ్మ, అయ్యో సిరుమల్లేసడి కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ నువ్వు చినబోయి కూర్చున్నావెందుకమ్మో ఎందుకమ్మో, ఏనే గుండ్ల కింద సౌకరి పొలంలో ఎరువు జల్లాపోతే ఎర్ర తెలుగొట్టి మంటలు పోటీకి పొలమంతా బొల్రవ లచ్చుమమ్మో లచ్చుమమ్మ నీ చేతంతా గుంజేన లచ్చుమమ్మో లచ్చుమమ్మ, అయ్యో సిరిమల్లె ఆహా సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నువ్వు చిన్నబోయి కూర్చున్నావెందుకమ్మో ఎందుకమ్మా. మోకాల మట్టుకు బురదలో దిగపాడి, మోకాల మట్టుకు బురదలో దిగపాడి, ఎద్దులే వెనకకు ఒక్కొక్క అడిగేసి నువ్వు గడ్డకే వస్తివా లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నీ చెమటెంత గారిందే లచ్చుమమ్మో లచ్చుమమ్మో. హరదలో బురదలో నీ వల్లు కుల్లయి, అయ్యో హరదలో బురదలో నీ వల్లు కుల్లయి, వరిసేను వంగిందే నీ నడుము వంకయి, నీ చెమటెంత వారిందే లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నీ రక్తం ఎంత వాయే లచ్చుమమ్మో లచ్చుమమ్మ. నాట్లేసి నాట్లేసి లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నీ నడుము లేవాయేన లచ్చుమమ్మో లచ్చుమమ్మ. సిరిమల్లె మహా సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నువ్వు చిన్నబోయి కూర్చున్నావెందుకమ్మో ఎందుకమ్మా.
మస్తుంది పాట, మస్తు.
అప్పుడు ఇరవై ఏళ్ళకి పాట.
ఒకటేసారి గుర్తుపెట్టుకోరా ఈ పాట? ఒక్కటేసారి, ఎందుకంటే మీ జీవితంలో
నేను బర్రెను బర్రెను గొదలను మేపుకుంటా చిన్నగా ఉన్న చెట్టు తొడుకుని ఆ విధంగా ఆడుతున్నా.
బా అంటే మీరు మా పనులు చేస్తున్నారు కదా, సో ఆ పనులు చేస్తుంటే ఆ బాధ ఎంత ఉందో ఈ పాటలు అంతా ఉంది కాబట్టి మీరు అంతగానో మీ మైండ్కి ఎక్కిందేమో అనిపించింది నాకు ఆ పాట.
చాలా ఇబ్బందులకి వెళ్ళి ఎదుర్కొనే పాట కూడా కష్ట మస్తు కష్టం అనిపిస్తుంది అర్థం చేసుకుంటే.
సూపర్. అవును,
మా కష్టం కూడా అసలు ఇబ్బందులే. మా నాయన చనిపోయాడు, చనిపోయిన నుంచి మేము కూడా మా అమ్మ మమ్మల్ని అట్లా సాధింది.
అందుకనే మీ కష్టం. మీ నాన్న చనిపోయిందా?
మేము కూడా అదే కష్టాల నుంచి వస్తున్నాం.
బా
ఇప్పటికి కూడా ఇంకా కష్టాలు పోలేవు. ఆ భగవంతుడు ఎన్నాడు కార్తీస్తాడో మరి ఇట్లనే పోయేది ఉందో బాకీ చెప్పలేము.
చెప్పలేము.
ఎట్లా ఏది ఉందో అంతా ఈశ్వరునికి ఎరక, మన చేతిలో.
అంతే, దేవుడి మీద వదిలేసారు మొత్తానికైతే.
నీలకు పోయేటి నీలారు నిలవట్ట నిలుచుండవే గొల్లబా, మా నేను నీ కొరకై వస్తిలేమా. నీలకు పోయేటి నీలారు నిలవట్ల, నీలకు పోయేటి నీలారు నిలవట్ల, నీలకు పోయేటి నీలారు నిలవ నీలకు పోయేటి నీలారు నిలవట్ల నిలుచుండవే గొల్లబా, మా నేను నీ కొరకై వస్తిలేమా. నిలుచుండి మరి నన్ను నిలుపుతో నడిగేవు, నిలుచుండి మరి నన్ను నిలుపుతో నడిగేవు, నిలుచుండి మరి నన్ను నిలుపుతో నడి నిలుచుండి మరి నన్ను నిలుపుతో నడిగేవు, నీకేమి పని కలిగేనో ఈ కృష్ణాని జమ్ముగా తెలపవేమో. ఈ నిలుచుండి మరి నిలుపుతో నడిగేవు, నీకేమి పని కలిగేనో కృష్ణాని జమ్ముగా తెలపవేమో. తెలిసింది గాని నాకు తెచ్చి ఏమిచ్చేవు, తెలిసింది గాని నాకు తెచ్చి ఏమిచ్చేవు, తెలిసింది గాని నాకు తెచ్చి ఏమి తెలిసింది గాని నాకు తెచ్చి ఏమిచ్చేవు, తేటాగా తెలపవేమో ఈ కృష్ణాని జమ్ముగా తెలపవేమో. తెలిసింది గాని నాకు తెచ్చి ఏమి తేటాగా తెలపవేమో ఈ కృష్ణాని జమ్ముగా తెలపవేమో.
పని ఏ మాదని నన్ను పాటి చుట్టడిగేవు, పని ఏ మాదని నన్ను పాటి చుట్టడిగేవు, పని ఏ మాదని నన్ను పాటి చుట్టడి పని ఏ మాదని నన్ను పాటి చుట్టడిగేవు, పని నీకు తెలియదా బా మా ఇంత పసిబాలవా ముద్దులేమా, పని నీకు తెలియదా బా మా ఇంత పసిబాలవా ముద్దులేమా. తెలిసింది గన నాకు తెచ్చి ఏమిచ్చేవు, తెలిసింది గన నాకు తెచ్చి ఏమిచ్చేవు, తెలిసింది గన నాకు తెచ్చి ఏమి తెలిసింది గన నాకు తెచ్చి ఏమిచ్చేవు, తేటగా తెలుపవేమో ఈ కృష్ణ నిజముగా తెలుపవేమో. బ్రతిమిల్లాడిన గాని దులుము దొదురుంచేవు, బ్రతిమిల్లాడిన గాని దులుము దొదురుంచేవు, బ్రతిమిల్లాడిన గాని దులుము దొదురు బ్రతిమిల్లాడిన గాని దులుము దొదురుంచేవు, చెంపెత కొరికితేవో ఈ కృష్ణ పెద్దంగా దచ్చనో, చెంపెత కొరికితేవో ఈ కృష్ణ పెద్దంగా దచ్చనో. కొబ్బెర హనుకొని కొరికి తిని చెప్ప, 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 కోపము చెయ్యకే బా మా ఇంత తాపము చెయ్యకే మా, కొబ్బెర హనుకొని కొరికి తిని చెప్ప, కోపము చెయ్యకే బా మా ఇంత తాపము చెయ్యకే మా.
వా, శ్రీకృష్ణుని మీద చిన్న పాట పాడలేరు మొత్తానికి కొబ్బరి అనుకొని ఊరికేసి శ్రీకృష్ణుని పాట.
వాళ్ళు బాగా ఆడుతుంది మేడం ఇది ఈ పాట కోలాటం మీద
కోలాటం చాలా బాగా పాడారు మీరు. అంటే నాన్న ఎప్పుడు చనిపోయారు? జీతం ఉన్నా అన్నారు కదా, సో
మేము చిన్నగా ఉన్నప్పుడే చనిపోయింది మా నాన్న,
మీకు గుర్తుకు లేదు.
నాకు తెలియదు.
మొత్తం మీ అమ్మ బాగానే బాగా కష్టపడి సాదుకొచ్చింది.
ఎగ్గి ఎగ్గి మంచిగా కూర్చొని తినే టైంకి అడ్డం పడిపోయింది. పక్షపాతం వచ్చి కాళ్ళెత్తులు పడిపోయినాయి.
పక్షపాతం వచ్చిందా?
తొమ్మిదేళ్ళు అవుతుంది.
తొమ్మిదేళ్ళు.
తొమ్మిదేళ్ళ కూడా మంచం మీద ఉంది.
బాబా
బిడ్డలు లేరు, కోడళ్ళే చేస్తారు.
బాగా గ్రేట్.
మా వదినే మా భార్య ఇద్దరు చేస్తారు.
చూడాలి తప్పకుండా. ఇంకేం పాటలు వస్తాయి మరి?
ఇంకొకటి వీళ్ళే పెద్ద మనుషులు వాడతారు. యాదా యాదా నా చిన్ని యాదా నన్ను హాగము చెయ్యక యాదో, యాద యాదా నా చిన్ని యాదా నన్ను ఆగము చెయ్యక యాదో, యాద యాదా నా చిన్ని యాదా. ఎత్తుగడ్డ మోరపు గడ్డ గుతవడదా మంటివే యాదో, ఎత్తుగడ్డ మోరపు గడ్డ గుతవడదా మంటివే యాదో, ఎత్తుగడ్డ మోరపు గడ్డ. ఏడు చిన్నదంటివేమో ఇద్దరిని గంటివి పిల్లో, ఏడు చిన్నదంటివేమో ఇద్దరిని గంటివి పిల్లో, ఏడు చిన్నదంటివేమో. యాద యాద నా చిన్ని యాద నన్ను హాగం జయ్యకే యాదో, యాద యాద నా చిన్ని యాద. నువ్వు ఏడువ నేను ఏడువ చేతులున్న దస్తీ దడువా, నువ్వు ఏడువ నేను ఏడువ చేతులున్న దస్తీ దడువా, నువ్వు ఏడువ నేను ఏడువ. యాద యాద నా చిన్ని యాద నన్ను ఆగం జయకే యాదో, యాద యాద నా చిన్ని యాద.
బా నువ్వు ఏడవా నేను ఏడవా చేతులున్న దోస్తే తడవా. వామ్మో, ఈ పాటలు భలే కట్టుకొచ్చిర్రు మొత్తానికి అయితే. సూపర్ ఉన్నాయి మీ పాటలు నరసింహ గారు. ఉమ్. ఇప్పుడు ఏం చేస్తున్నారు మరి మీరు ప్రస్తుతం?
వ్యవసాయం మేడం.
వ్యవసాయమే.
మంది పొలం ఆడి ఇంత పట్టుకొని ట్రాక్టర్ ఉంది, ఇంత దున్నుకొని బతుకుతున్నాం.
ఆ, అట్లా. ఉమ్.
ఇంకా అదే కష్టం చేసుకొని బతుకుతున్నాం. ఇటు అటని ఏం లేదు ఇక.
పిల్లలు పిల్లలు ఉన్నారు?
పిల్లలు చిన్నగా ఉన్నారు మేడం.
ఉహు.
మా పెద్ద మా బిడ్డ పెద్ద బిడ్డ పదమూడు ఏళ్ళు ఉంటుంది, పన్నెండు పన్నెండు ఏళ్ళు.
ఉమ్. ఉమ్.
మా చిన్న బిడ్డ ఎనిమిదేళ్ళు, ఏడు ఎనిమిది.
అవునా? అంటే చాలా చిన్న అలర్ట్ ఉంది.
మా కొడుకు ఆరు సంవత్సరాలు.
ముగ్గురు, ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు.
ఫస్ట్ ఒక బాబు చనిపోయింది, ఒక పాప చనిపోయింది, ఐదుగురు మొత్తం.
ఉమ్. ఉహు. ఓకే.
కడుపులో చనిపోయింది బాబు. ఒక పాప ఐదు సంవత్సరాలు అయినాక చచ్చిపోయింది మా అబ్బాయి.
అరే ఏమైంది?
అప్పటి నుంచే ఈ బోధ విషయంలో పోయినా.
ఉహు.
అప్పటిదాకా నాకు ఈ తట్ట తాగలేదు, నేను బట్ట కట్టలేదు. ఆమె చనిపోయినాకనే బోధలోకి వెళ్ళిపోయినా.
గురు భజనలకు వెళ్ళిపోయారు.
అప్పటి నుంచి ఏం బాధ లేదు, ప్రశాంతంగా ఉన్నాం, మంచిగా ఉన్నాం.
ఇప్పుడైతే మంచిగా హ్యాపీనే. మనసు మనసు అనేది మనం ప్రశాంతత చేసుకుంటే ఖచ్చితంగా మనకి క- ఆ, కొంచెం రిలాక్సేషన్ ఉంటాం.